నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
సమస్యలపై ప్రజల నుండి వచ్చే ఫిర్యాదులపై సకాలంలో అధికారులు స్పందించాలని కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం అధికారులతో కలిసి అబ్రార్ నగర్, పార్క్ విల్లా కాలనీలో పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా డ్రైనేజీల నుండి పొంగి పొర్లుతున్న అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. వీధి దీపాలు వెలగకపోవడం, మంచినీటి సరఫరాలో తలెత్తుతున్న సమస్యలను ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని వాటర్ వర్క్స్ మేనేజర్ తేజపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అవసరమైన చోట విద్యుత్ స్తంభాల ఏర్పాటుకు తగిన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ప్రజా సమస్యలు వారు ఇచ్చిన ఫిర్యాదులను పట్టించుకోకపోవడంలో అలసత్వం ప్రదర్శించడంపై ఆవేదన వ్యక్తం చేస్తూ త్వరితగతిన సమస్యలు పరిష్కారం అయ్యేలా చూడాలని చెప్పారు. ప్రమాదకరంగా మారిన ట్రాన్స్ఫార్మర్ల చుట్టూ జాలీలు ఏర్పాటు చేస్తే ప్రమాదాలు జరగకుండా ఉంటాయని అధికారులకు సూచించారు. డివిజన్లో సమస్యలపై ప్రతిరోజు అధికారులతో రివ్యూ ఏర్పాటు చేస్తున్నామని, సమస్యలపై తగిన పరిష్కారం చూపుతున్నామని తెలిపారు. అబ్రార్ నగర్లో నిండిపోయిన డ్రైనేజీల్లో పూడికను తీయించి సమస్యలు పరిష్కరించడంతో పాటు ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో GHMC DE Nikhil, AE Asha, work inspector Srikanth, water works manager Teja, supervisor Laxman, Ramesh, town planning సిబ్బంది ప్రవీణ్, గణేష్, రాజు, శ్రీనివాస్ గౌడ్, సురేష్, ప్రసాద్, కృష్ణ, నాయకులు సయ్యద్ ఇజాజ్, ఇర్ఫాన్, మేకల హరినాథ్, బుర్రి యాదగిరి, విష్ణు, ఈరాలాల్, యూసుఫ్ బాబా, మోహిత్, ఖాదర్, ఇస్మాయిల్ మరియు తదితరులు పాల్గొన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. 2000 ఇచ్చే పింఛను నేడు 5000కు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్. ప్రతి ఇంటికి ధీమా అందించునే 5 లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ. మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు. తొలగించినాడు రకండ నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు. అభివృద్ధి గాయనే మారు పేరు, నీళ్ళకాల సృష్టికర్త కేసీఆర్ సారే బోల్ సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. నిలువ నీడలేని నిరుపేదలకు గృహలక్ష్మితో సాయం అందించేనమ్మ. పెరిగిన ధరలకు అల్లాడుతున్న బక్క చిక్కినోళ్ళ దిక్కైనాడు. 400కే గ్యాస్ సిలిండరు అందిస్తానంటూ హామీ ఇచ్చిండు. మహిళ సమాఖ్యల సొంత భవనాలకు మాటిచ్చినాడమ్మ మనసున్న నేత.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.